అన్న చెప్పినట్టు నాకు అన్నిటికంటే ఈ మొత్తం భరత్ విషయంలో ఒకటి, భరత్ నన్ను ఒక మూడు నాలుగు సార్లు కలిసినాడు. విజయవాడకు వచ్చేటోడు, కలిసేటోడు, మెసేజ్లు చేసేటోడు, ఆయన ఫేస్బుక్ అవన్నీ ఫాలో అయ్యేటోళ్ళు. నాకు ఈ మొత్తం జరిగిన ఈ ఈ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో నాకు అన్నిటికంటే కొట్టొచ్చినట్టు కనిపించింది శ్రీకాంత్ అన్న ఇన్వాల్వ్ కావడం. శ్రీకాంత్ అన్న రాయచోటి ఎమ్మెల్యేతో పాటు పార్టీలో one of the founding members, one of the most senior leaders. అంత పార్టీలో సీనియర్ లీడర్ అయ్యి ఉండి శ్రీకాంత్ అన్న భరత్కి బాగాలేదు అని అన్నంత కన్ననే అన్న టీం వాళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయాల, అన్ననే పర్సనల్గా నాకు ఫోన్ చేసి చెప్పారు. మళ్ళీ చనిపోయాడని కూడా అన్ననే ఫోన్ చేసి చెప్పారు. అన్న గొంతులోనే నాకు ఆ దుఃఖం అనేటిది వచ్చింది. నాకు అప్పుడు అనిపించింది, మన ప్రతి లీడర్ కూడా సోషల్ మీడియాలో ఉండేటోళ్ళను అన్న చూసుకున్నట్టు చూసుకుంటే, వాస్తవంగా నన్ను అడిగితే మాత్రం నన్ను అడిగితే మాత్రం నేను కానీ నాలాగా సోషల్ మీడియా వ్యవస్థ ఒకటి అవసరం లేదు. ఎక్కడికక్కడ మన లీడర్లే సోషల్ మీడియా వాళ్ళని చూసుకుంటారు. సో అన్న ఇట్లనే సోషల్ మీడియా అందరినీ సపోర్ట్ చేయాలని కోరుతూ మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరే చూస్తున్నారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎటువంటి వేదిక అయినా కూడా, అది ఆయన ఆఫీస్లో కూర్చొని ఒక ముగ్గురు నాయకులతో మాట్లాడుతున్నా జగనన్న, లక్షలాది మందితో ఒక సిద్ధం స్టేజ్ మీద మాట్లాడుతున్నా కూడా ప్రతిసారి సోషల్ మీడియా గురించి చెప్తున్నారు. జగనన్న సోషల్ మీడియాను అంత ఇంపార్టెంట్ అని గుర్తిస్తూ ఉన్నారు, అంత దగ్గరగా ఆయన చూస్తూ ఉన్నారు. మనకందరికీ కూడా ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ, మనది మనం ప్రూవ్ చేసుకోవడానికి. జగనన్న దగ్గర ఆయన విజయం అనేటిది తథ్యం. ఆ విజయంలో సోషల్ మీడియా కూడా ఆయనకు ఒక ఉడత సహాయం చేసింది అని చెప్పడానికి మనకు ఒక గొప్ప గొప్ప ఆపర్చునిటీ ఇది. దాన్ని మనం ఉపయోగించుకుందాము. ఈ ముప్పై రోజులు గట్టిగా పనిచేద్దాము. అన్నిటికంటే ముఖ్యంగా శ్రీకాంత్ అన్న చెప్పినట్టు ఆ చంద్రబాబు నాయుడు కొన్ని క్రెడిట్ ఇద్దాం. ఆయనకు చేసినట్టు కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు ఎవ్వరికీ రావు. నలభై ఏండ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. జగనన్న కంటే దాదాపు ఇరవై ఐదేండ్లు పెద్దోడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు కాళ్ళ వేళ్ళ పడి అడుక్కుంటా అమిత్ షా ఇంటి బయట నిన్న రోజు పొద్దు నుంచి రాత్రి వరకు తిరుక్కుంటా కారులో ఉంటే జగనన్న ఈగ వాలినట్టు కూడా కదలడం లేదు. అన్ని పార్టీలు ఒక వైపు వస్తున్నాయి. డైరెక్ట్ ఇంట్లోనే చిచ్చు పెట్టినాడు, షర్మిలమ్మని దూరం చేసినాడు అన్న నుంచి. అయినా కూడా వాళ్ళు ఎంతమంది కలిసినా అంతే ధైర్యంగా జగనన్న ఉన్నాడు. మనం జగనన్న బాటలో నడిచేటోళ్ళం, జగనన్న అడుజాలలో నడిచేటోళ్ళం. ఆయనని స్ఫూర్తిగా తీసుకుందాము. మనకు శ్రీకాంత్ అన్న లాంటి లీడర్లు సపోర్ట్ ఉన్నంత వరకు ఇంకా మనల్ని ఎవ్వరు ఆపేది ఎవరు లేరు. And let's prove ourselves. అన్న చెప్పినట్టు ఎలక్షన్లో గెలుస్తాము. గెలిచిన తర్వాత జగనన్న దగ్గరకు పోయి మొహమాటం లేకుండా కాలర్ ఎగరేసుకొని మరీ చెప్దాం, అన్న మీ సోషల్ మీడియా వాళ్ళని
శ్రీకాంత్ అన్న నాయకత్వం, శ్రీకాంత్ అన్న నాయకత్వం.
సోషల్ మీడియా పిల్లలకు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎంత చేసినా తక్కువ వరకు.
hundred percent
మీరు మీ కమిట్మెంట్ నేను చూశాను, నమ్మకం మీ పైన ఉంది. మనకి నెక్స్ట్ ఆప్కోస్ ఏదైనా కూడా first priority.
hundred percent thank you.
Thank you.
Johar Bharat.